Hi friends, welcome to Gunti Sisters YouTube channel. ఈరోజు మినీ వ్లాగ్ దేని రిలేటెడ్, వీడియో ఎండ్ వరకు చూసేయండి. నేను ఈవినింగ్ టైంలో పూజ చేశాను. ఈవినింగ్ టైమా, మార్నింగ్ కదా పూజ చేసేది జనరల్గా అని అనుకుంటారు కదా, దానికి కూడా స్పెషాలిటీ ఉంది, ఏంటో చూడండి. ఇంతకీ పూజ ఎలా చేశాను, ఇదంతా ఎందుకంటే మా ఊర్లో ధ్వజస్తంభం పడిపోయిందంట, అందుకని చెప్పి మళ్ళీ నిర్మిస్తున్నారు ధ్వజస్తంభాన్ని. దానికోసం మా ఊర్లో ఆడవాళ్ళంతా నీళ్ళు వారుస్తున్నారు ధ్వజస్తంభానికి. నేనైతే ఇంటి నుంచి చూస్తున్నారు కదా, ఈ బిందెలో నీళ్ళు అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఇదండి ధ్వజస్తంభం, ఇక్కడ నీళ్లు వారుస్తున్నాము అందరు. ఈ శివాలయంలో 3 రోజుల నుంచి పూజలు అయితే చేస్తున్నారు. ఫస్ట్ డే హోమాలు ఇవన్నీ జరిగాయి. ఇది సెకండ్ డే మార్నింగ్ కూడా పూజలు హోమాలు అన్నీ జరిగి ఈవినింగ్ ఇలా అందరు వచ్చి నీళ్లు వారుస్తున్నారు. దీని తర్వాత టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో ధ్వజస్తంభం నిలబెట్టే దగ్గర కొబ్బరికాయలు అయితే కొట్టాము. తర్వాత స్వామివారిని, ఆ శివయ్యని దర్శనం చేసుకున్నాను. ధ్వజస్తంభం పునర్నిర్మాణం ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. Subscribe to Gunti Sisters YouTube channel.